చాలా కాలంగా కాంగ్రెస్ నేతలు కేసీఆర్ రావట్లేదు అంటూ కూడా మరి చాలా వరకు విమర్శలు చేసిర్రు. ఈ నేపథ్యంలో మరి నిన్న కేసీఆర్ విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేయడంతో కాంగ్రెస్ నేతలంతా కూడా కంగుతిన్నారు. దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, జూబ్లీహిల్స్ మనదే అంటూ కూడా కేసీఆర్ చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. భారీ మెజార్టీ కోసం ప్రయత్నించాలి, ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం మనమే గెలవబోతా ఉన్నాం, భారీ మెజార్టీ కోసం ప్రయత్నం చేయండి అంటూ కూడా మరి దిశానిర్దేశం ఇచ్చినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్ను నిలబెట్టింది, ప్రజల విజ్ఞతకు కఠిన పరీక్ష పెట్టింది. దోపిడీ పాలనతో రాష్ట్రం ఆగమాగం, దుష్ట పాలనను ప్రజలకు వివరించాలి, దుష్ట పాలనను ప్రజలకు వివరించాలి. దిగజారిన అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థపై ఇంటింటికి తిరిగి అవగాహన కల్పించాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కేసీఆర్ సమీక్ష, నేతలకు దిశానిర్దేశం చేసిన గులాబీ బాస్ అంటూ కూడా చూడొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థి మీద చాలా అభియోగాలు ఉన్నాయి, చాలా కేసులు కూడా ఉన్నాయి. దాన్ని ఆయనకు సంబంధించినటువంటి తండ్రి మీద కూడా అనేక కేసులు ఉన్నాయి, నేరారోపణలు చాలా వరకు కూడా ఉన్నాయి అంటూ కూడా మరి మనం ఈ మధ్య కాలంలో చాలా వరకు వింటానే ఉన్నాం. ఇక కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మరి రాజకీయంగా దుమారం రప్పాయి. ఎందుకంటే ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది మరి ఇప్పుడు చాలా కీలకంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యతిరేకత అంతా కూడా జూబ్లీహిల్స్ ఓటర్లే చూపెడతారని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎట్లాగూ గెలుస్తాం, గెలవడం మాత్రం పక్కా, కాకపోతే భారీ మెజారిటీతో గెలవాలంటూ కూడా మరి ఏదైతే బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి దిశానిర్దేశం చేసినట్టు కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక దిగజారిన అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థపై ఇంటింటికి తిరిగి అవగాహన కల్పించాలంటున్నాడు. ఏదైతే రెండేళ్ల కాలం పాటు మరి కాంగ్రెస్ పాలన ఎంత దిగజారిపోయింది, అభివృద్ధిలో ఎంత వెనుకపడిపోయిందో మరి ప్రజలందరూ కూడా వివరించాలని చెప్తా ఉన్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కేసీఆర్ సమీక్ష, నేతలకు దిశానిర్దేశం చేసిన గులాబీ బాస్ అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఒకసారి ఇంకో ఏదో ఒకటి చూద్దాం. ఇక నిలదీయండి, పేద గర్భిణులకు మానవీయ కోణంలో అందిస్తున్న కేసీఆర్ కిట్ పథకం ఎందుకు ఆపేశారు? యాదవ్లకు అందిస్తున్న గొర్రెల పంపిణీ ఎందుకు రద్దు చేశారు? చేపల పంపిణీ ఎందుకు దిగమింగారు? ఇక మిషన్ భగీరథ నీళ్లు ఎందుకు రావడం లేదు? బస్తీ దవాఖాన్లకు సుస్థి ఎందుకు చేసింది? హైడ్రా పేరుతో బుల్డోజర్లను తమ గుడిసెల మీదికి, ఇండ్ల మీదికి పంపి నిలువ నీడ లేకుండా చేస్తున్న ప్రభుత్వ పెద్దలను ఓటు కోసం వచ్చినప్పుడు గల్లా పట్టి నిలదీయాలని జూబ్లీహిల్స్ ప్రజలకు సూచించారు. ఏది ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి, అంటే ఆ రోజు తీసుకొచ్చినటువంటి మానవీయ కోణంలో తీసుకొచ్చినటువంటి కేసీఆర్ కిట్టు ఇప్పుడు ఎందుకు మరి అందివ్వట్లేదని ఒక విషయం అయితే, మరో పక్క చూసుకుంటే ఏదైతే మరి యాదవులకు సంబంధించినటువంటి గొర్రెల పంపిణీ కావచ్చు, లేకపోతే ముదిరాజులకు సంబంధించినటువంటి చేప పిల్లి చేప పిల్లల పంపిణీ కావచ్చు, అదేవిధంగా పేదల ఇండ్ల మీదకి వస్తున్నటువంటి బుల్డోజర్లకు సంబంధించినటువంటి వంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటూ కూడా గల్ల పట్టుకొని నిలదీయాలంటూ కూడా మరి కేసీఆర్ చెప్పినట్టు ఇక్కడ చూడొచ్చు. ఇక రౌడీ రాజ్యం. జూబ్లీహిల్స్ ప్రచారంలో రౌడీ షీటర్లే ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే జూబ్లీహిల్స్ ప్రజలు గమనించారు. రౌడీ షీటర్గా పేరున్న కాంగ్రెస్ అభ్యర్థి పొరపాటున గెలిస్తే జూబ్లీహిల్స్లో శాంతి భద్రతల పరిస్థితి ఎలా ఉంటుందో అక్కడి ప్రజలు ఆలోచన చేయాలి. కత్తులు కటార్లతో ఇప్పుడే వీరంగం చేస్తున్న అభ్యర్థి అభ్యర్థి తాలూకు మనుషులు రేపు గెలిస్తే ఎట్లా ఉంటుందనే విషయంపై ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థికి సంబంధించి పూర్తి మొత్తంలో నేరారోపణలు కూడా చాలా వరకు కూడా బయటకి వస్తూ ఉన్నాయి. ఈ ఒక్క ఏదైతే నామినేషన్ ప్రక్రియలో భాగంగా చాలామంది ఏదైతే గూండాలు కావచ్చు, నేరాలు ఉన్నటువంటి ఏదైతే నేరస్తులు కావచ్చు, మరి చాలా పెద్ద ఎత్తున ఆ రోజు ఆ యొక్క ర్యాలీలో ఉత్సాహం ప్రదర్శించారు. ఇప్పుడు అధికారంలో లేదు, అదేవిధంగా ఆయనకు పదవి లేదు, ఏం లేదు, ఇప్పుడే ఇంత హడావిడి చేస్తూ ఉన్నాడు. ఒకవేళ రేపు ఎమ్మెల్యే గెలిస్తే అటు చూసుకుంటే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, అక్కడ ఎమ్మెల్యే కూడా ఆయన ఉంటాడు కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున చెలరేగిపోయే అవకాశాలు ఉంటాయి. దాన్ని ప్రజలు గమనించాలంటూ కూడా మరి చెప్పినట్టు ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమైందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఎర్రవల్లిలోని తన నివాసంలో గురువారం ఉప ఎన్నిక కోఆర్డినేటర్లతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ ఉప ఎన్నికలో మాగంటి సునీత గోపినాథ్ గెలిపించాలని జూబ్లీహిల్స్ ప్రజలు ఇప్పటికే ఖాయం చేశారని అన్నారు. పార్టీ నేతలు ప్రజల వద్దకు వెళ్ళి వారితో మమేకమై ఇక మమేకమై చర్చించాలంటూ కూడా మరి ఇంకా చెప్పినట్టయితే మనకు అర్థమవుతా ఉంది. ఇక కాంగ్రెస్ దుష్టపాలన పట్ల మరింత అవగాహన కల్పించి భారీ మెజార్టీ కోసం గట్టి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుందని సూచించారు. నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ దోపిడీ పాలతో ఇప్పటికే రాష్ట్రం ఆగమాగం అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడు జూబ్లీహిల్స్లో తన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఓ రౌడీ షీటర్ను నిలబెట్టిందని హైదరాబాద్ ప్రజల విజ్ఞతకు కఠిన పరీక్ష పెట్టిందని అన్నారు. ఇక విజ్ఞులైన ప్రజలు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన రౌడీ షీటర్ ఫ్యామిలీ గురించి వచ్చిన అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించాలని, జూబ్లీహిల్స్ గౌరవాన్ని, హైదరాబాద్లో శాంతి భద్రతలను కాపాడుకుంటారన్న విశ్వాసం ఉంటుందని అన్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో రాష్ట్రంలో దిగజారిన అభివృద్ధి గురించి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో తలెత్తిన ప్రమాదకర పరిస్థితులను గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించాలని చెప్పారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అమలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మానవీయ కోణాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఎందుకు మాయమయ్యాయనే విషయాలు ప్రజల్లో కలిసి చర్చించాలని సూచించారు. పార్టీ అభ్యర్థి గెలుపు దిశగా ఇప్పటికే ప్రజల్లో సానుకూల స్పందన వ్యక్తమవుతున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఇప్పటిదాకా కొనసాగుతున్న ప్రచారం సంబంధిత అంశాల మీద అధినేతకు ఇన్ఛార్జీలు రిపోర్ట్ చేశారు. ఇక గురుకులాల్లో పిల్లలు మరణించడం, మరణించడం దారుణం, శోచనీయం. బీఆర్ఎస్ హయాంలో రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేసింది దేశంలో తెలంగాణ మాత్రమే. కరోనాతో పాటు పెద్ద నోట్ల రద్దుతో సంభవించిన ఆర్థిక సంక్షోభాన్ని కూడా తట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన సంగతిని ప్రజలు మర్చిపోలేదని కేసీఆర్ తెలిపారు. కరోనా కష్టంలో కష్టకాలంలో నిలబెట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు ఆర్థిక సంక్షోభంలోకి నెట్టుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్లో తీవ్ర అసహనం అసహనంలో ఉన్నారని, నమ్మి మోసపోయామని కోపంతో ఉన్నారని అన్నారు. ఇక మంచిగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పోగొట్టుకున్నామనే బాధలో బాధపడుతున్న సందర్భంలో ఈ ఉప ఎన్నికలు వచ్చాయన్నారు. వాళ్లకు ప్రత్యామ్నాయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అన్నారు. ఈ విషయంలో తెలంగాణ సమాజం ఎంతో క్లారిటీగా ఉందని చెప్పారు. ప్రజలు జూబ్లీహిల్స్ ఖాయం గెలుపు ఖాయం చేశారని, భారీ మెజార్టీ కోసం డివిజన్ల వారీగా కసరత్ క్లస్టర్లతో పార్టీ నేతల వ్యూహాలతో పనిచేయాలని సూచించారు. ఈ ఒకసారి మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గెలుపులు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా ఆరాధిస్తున్నారనే అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా బీజేపీ పార్టీ కావచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి గత పదేళ్ళు డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాలను హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలు చాలా క్లారిటీగా చూసిర్రు. ప్రజలంతా కూడా ఈ పదేళ్ల పాటు అభివృద్ధికి సంబంధించినటువంటి వాస్తవాలు ఎక్కడికక్కడ కూడా చర్చించుకుంటున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక కాంగ్రెస్ సంబంధించినటువంటి గత డెబ్బై ఏళ్ళ పక్కన పెడితే ఇప్పుడు ఉన్నటువంటి రెండు సంవత్సరాలకు సంబంధించి మరి చాలా తీవ్రంగా మరి వీటి గురించి చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే రెండేళ్ల కాలంలో వీళ్ళు ఇస్తాన్నటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, అదేవిధంగా ఆరు గ్యారంటీలు కావచ్చు. హైదరాబాద్ నగరంలో చాలా పెద్ద ఎత్తున మొన్న మూసి మూసికి సంబంధించినటువంటి వరద వచ్చింది. వరద వచ్చిన నేపథ్యంలో చాలా ఇండ్లు కూడా మరి చాలా ఇండ్లలో ఉన్నటువంటి ప్రజల వస్తువులు కూడా కొట్టుకుపోయినాయి. ప్రభుత్వం తరపున చిల్లి గవ్వ కూడా రాలేదంటూ కూడా బాధితులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా చాలా సందర్భాల్లో మరి వైఆర్టీవీ వేదిక కూడా మేము చూపెట్టినాం. హైడ్రాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మూసికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవస్థ అదంతా చాలా క్లారిటీగా చూపెట్టినాం. ఈ హైడ్రా కావచ్చు, మూసి కావచ్చు, మరి పేదల ఇండ్ల మీదకి ఏ విధంగా బుల్డోజర్లను పంపింది, వాళ్ళ ఇండ్లన్నీ ఎంత కర్కశంగా వాళ్ళ ఇండ్లన్నీ కూడా కూల్చేసింది, వాళ్ళని రోడ్ల పాలు చేసింది చాలా స్పష్టంగా చూసినాం. ఇదంతా కూడా ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. రెండేళ్ల కాలంలో విధ్వంసాన్ని చాలా క్లారిటీగా ప్రజలంతా కూడా చర్చించుకొని ఎవరికి ఓటేయాలనే అవగాహన మీద ప్రజలు ఉన్నారు. ఇక అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అంశం కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. ఇక బీజేపీ పార్టీకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే కనీసం థర్డ్ ప్లేస్ అయినా వస్తుందా రాదా అని ఆలోచన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా మరి ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశాలు ఉండవు, కనీసం మరి సెకండ్ ప్లేస్ కూడా ఉండదు. కాబట్టి మరి మేము పోటీ చేస్తే మా వాల్యూ పోతుంది, మా ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఎవరు కూడా ముందుకు రాలే. ఇక చిట్ట చివరకు గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థి లంకల దీపక్ రెడ్డినే మళ్ళీ మరి ఆయనను బరిలో ఉంచిరు. కాకపోతే ఇది నామమాత్రంగానే కనబడుతున్నటువంటి పరిస్థితి. కేవలం వాళ్ళ అభ్యర్థిత్వాన్ని కాపాడుకోవడానికి మాత్రమే బీజేపీ పార్టీ అనేది అక్కడ ఒక వ్యక్తిని బరిలోకి దించింది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చోటు లేదనేది చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఇంకొక విషయం మాట్లాడుకోవాలి, ఈ బీజేపీకి సంబంధించినటువంటి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది సికింద్రాబాద్ మెంబర్ ఆఫ్ పార్లమెంటు నియోజకవర్గంలో కిందికి వస్తుంది. ఆ పార్లమెంట్ నియోజకవర్గంలోనే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉంటుంది. మరి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరంటే ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డికి సంబంధించి కేంద్ర మంత్రిగా ఉన్నాడు, కానీ ఈ నియోజకవర్గానికి ఎలాంటి నిధులు తేలేదు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎవరిని ఇప్పటి వరకు ఆదుకోలేదంటూ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి మనం ఒకసారి బయట చూస్తే అర్థమవుతుంది. ఒకసారి చూడండి బయటలో బీజేపీ పార్టీ అనేది అక్కడ కనుమరుగైపోయింది. ఇండిపెండెంట్ వ్యక్తితోటి అక్కడ ఉన్నటువంటి బీజేపీ క్యాండిడేట్ను పోలుస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఏ మాత్రం పోటీ ఉన్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ బీజే బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ మాత్రమే పోటీలో ఉంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి గతంలో ఏదైతే వరదలు వచ్చిన సమయంలో మరి పదివేల నష్టపరిహారం కావచ్చు, కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా ఆదుకున్నదనే విషయం అందరూ కూడా చాలా స్పష్టంగా ఉన్నది. అదేవిధంగా మరి హైదరాబాద్ నగరంలో గత పదేళ్ళు జరిగినటువంటి డెవలప్మెంట్ కావచ్చు, గత పదేళ్ళు మరి చేసినటువంటి ఏదైతే కార్యక్రమాలు కావచ్చు, చాలా చూసిర్రు ప్రజలు. పదేళ్ల కాలం పాటు మరి చేసినటువంటి గొప్ప పనులను చాలా క్లారిటీగా చూసిర్రు ప్రజలు. పదేళ్ళు కావాలన్నా ఈ రెండేళ్ళు కావాలంటే మరి పదేళ్ళ వైపే మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి చాలా ఏరియాస్లో కూడా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మరి మహిళలకు ఏది ఇరవై ఐదు వందలు ఇస్తామన్నది, ఇరవై ఐదు వందలు ఇస్తామన్నది ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు. అదేవిధంగా మరి కోటి మంది మహిళలను కోటీశ్వరాలు ఏం చేస్తామన్నది మహిళలంతా కూడా ఎవరు కూడా మరి వాళ్ళ వైపు మొగ్గు చూపుతలేరు. ఎందుకంటే వీళ్ళు ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందలు ఇవ్వట్లేదు. కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు కాకుండా తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం దిక్కులేదు, లక్ష రూపాయలు దిక్కులేవు అని చెప్తా ఉన్నారు. మరోవైపు ఐదు వందలకే సిలిండర్ అని చెప్పారు. ఐదు వందల సిలిండర్ కాదు, ఉన్న కాస్త రేటు కూడా పెరిగింది, ఇప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయల వరకు కూడా మేము కడుతున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఫ్రీ కరెంట్ ఇయర్ని చెప్పారు, రెండు వందల వరకు మరి కొంతమంది మాత్రమే రెండు వందల లోపు కాల్తే జీరో బిల్ వస్తూ ఉన్నదని కొంతమంది మాత్రమే చెప్తా ఉన్నారు. చాలా మెజారిటీ పీపుల్స్ మాత్రం మాకు మరి అప్లికేబుల్ కావట్లేదు, మేము దాంట్లో లేము, మాకు జీరో బిల్లు రావట్లేదు అంటూ కూడా చాలామంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇక రెంటర్స్ కూడా జీరో బిల్ ఇస్తామని చెప్పి రేషన్ కార్డు ఉంటే ఎక్కడ కూడా రెంటర్కు జీరో బిల్ వచ్చినట్టు ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా చూడలేదు. ఎవరైనా ఉంటే ఒకవేళ కనుక మరి కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కనుక రెంట్ మీరు ఒకవేళ కిరాయి ఉంటే మీకు కనుక జీరో బిల్ వస్తే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా చూసుకుంటే మరి ఇస్తానటువంటి ఏ ఒక్క హామీలు కూడా అమలు కాలేదు. కేవలం ఫ్రీ బస్ అయిందని చాలామంది మహిళలు చెప్తా ఉన్నారు. ఫ్రీ బస్ మాత్రమే ఇంప్లిమెంటేషన్లో ఉందని చాలామంది మహిళలు మహిళలు చెప్తా ఉన్నారు. ఈ ఫ్రీ బస్సులో గతంలో కూర్చొని పోతూ ఉంటుండే, కానీ ఇప్పుడు నిల్చున్నామన్నా కూడా ఒక కాలు పెట్టి ఒక కాలు పెడదామన్నా కూడా జాగలేనటువంటి పరిస్థితి. జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు. బస్సులు కుదించిర్రు, పెంచేది పోయి ఫ్రీ బస్సు పెట్టినప్పుడు మరి చాలా రష్ ఉంటుంది బస్సులో, బస్సులు పెంచాలి, కాకపోతే బస్సులన్నీ కూడా కుదించిర్రు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి ఏదైతే మరి విద్యార్థినులకు సంబంధించినటువంటి స్కూటీలు ఇస్తామని చెప్పారు, స్కూటీలు ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏమో అనేక హామీలు ఇచ్చింది, ఏ హామీ కూడా పూర్తి మొత్తంలో అమలు కాలేదు. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మేము హైదరాబాద్ నగరంలో చాలా క్లారిటీగా ఉన్నాం, గతంలో ఏ పార్టీకి ఓటేస్తే మా హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతుంది, మాకు సంక్షేమ పథకాలు అంతే అని మేము చాలా క్లారిటీగా ఉండే గతంలో ఓట్లు వేసినాం. కానీ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వాళ్ళకి ఇస్తా అన్నటువంటి హామీలను మరి వాళ్ళంతా కూడా నమ్మి ఓటేసి ఇప్పుడు మోసపోయారు. మాకు చాలా క్లారిటీ కనబడతా ఉంది. అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు ఏమన్నా న్యాయం జరుగుతుందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే అది కూడా జరగట్లేదు. మేము కళ్ళకు చూస్తూ ఉన్నాం, రోజు రోజు చూస్తూ ఉన్నాం వాళ్ళకి సంబంధించినటువంటి ఆవేదన. వాళ్ళు చెప్తా ఉన్నారు, జూబ్లీహిల్స్ ప్రజలు ఏమని చెప్తా ఉన్నారు, గ్రామాల్లో యూరియా కొరత చూసినామని చెప్తా ఉన్నారు, గ్రామాల్లో పంటలు కొనక రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మరి వాళ్ళు చూసినామని చెప్తా ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు వరికి సంబంధించినటువంటి బోనస్ ఇవ్వలేదని ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు చెప్తా ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు పూర్తి మొత్తంలో అందట్లేదంటూ కూడా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలు చాలా క్లారిటీగా మేము వెళ్ళినప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సందర్భాల్లో కూడా మరి జూబ్లీహిల్స్ ప్రజలు అంటే వాళ్ళకు ఇప్పటికీ అంటే వాళ్ళు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చాలా తెలివికల్లోళ్ళు, ఎందుకంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉంటారు. మరి అట్లాంటి ప్రజలను మరోసారి మభ్యపెట్టి ఓట్లన్నీ కూడా వాళ్ళ వైపు మలుచుకుందామంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరు కూడా వీళ్ళ మాటలు నమ్మట్లేదు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థి ఎంపిక విషయంలో కూడా సరైనటువంటి మరి తీసుకోలేదు. అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి విషయంలో కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీకే మొగ్గు చూపినట్టయితే మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఒకవైపు గతంలో మరి గత మూడు పర్యాయాలు మరి మాగంటి గోపినాథ్ చేసినటువంటి సేవలను గుర్తు చేస్తూ ఆయన యొక్క సతీమణి అయినటువంటి సునీతకే మేము అంటే మేము ఓటేస్తామంటూ కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మాగంటి గోపీనాథ్ ఒకవేళ ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అందకపోతే ఆయన స్వయంగా వెళ్ళి మరి వాళ్ళని అడిగి వాళ్ళ బాధలు తెలుసుకొని అందించేటట్టు ఆయన కృషి చేసేది. ప్రజల్లోనే ఉంటుండే, ఎమ్మెల్యే లాగా కూడా ఎప్పుడు కూడా వ్యవహరించలే, ప్రజల్లో తిరుగుతుండే, ఏ పని పడ్డా కూడా మరి మాకు ఆయనతో ఏ పని పడ్డా కూడా ఆయననే మా దగ్గరికి వచ్చి పని సాల్వ్ చేస్తుంటుండే అని అప్పుడు ప్రజలంతా కూడా చెప్తా ఉన్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ఆస్కారం ఉండదంటూ కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ఇక రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విధ్వంసం అంత ఇంత కాదని అక్కడ ఉన్నటువంటి ప్రజలే చెప్తా ఉన్నారు. ఇంకొక విషయం చెప్పాలి, హైదరాబాద్ నగరంలో మరి జరుగుతున్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీకి మరి చాలా పెద్ద ఇది ఒక ఒక సాహసం అని చెప్పుకోవాలి ఈ ఎలక్షన్లు. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది ఇక్కడ ఎవరు ఉంటారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ నివాసం ఉంటాడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి ఒక షేక్పేట అని ఒక ఏరియా ఉంటుంది. ఇది ఫిలిం నగరు డౌన్లో ఉంటుంది. ఈ డౌన్ సంబంధించినటువంటి ఏరియాలో పూర్తి మొత్తంలో మురికి కంపు, అధ్వానమైనటువంటి పరిస్థితి. ఒక ఐదు సెకండ్లు కూడా మనం ఉండలేం. గతంలో ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి మేము అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా ఇవంతా కూడా సిట్రైట్ చేస్తామని చెప్పిండట. ఇప్పటి వరకు పత్తా జాడ లేదంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలవడానికి కూడా ప్రయత్నం చేసినాం. కాకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇంటికి ఐదు వందల మీటర్ల అవతలనే మమ్మల్ని ఆపుతూ ఉన్నారంటూ కూడా ఆ యొక్క మరి వాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ ఏరియాలో మొత్తం కూడా జిహెచ్ఎంసీ ఏమాత్రం కూడా పనిచేయట్లేదంటూ కూడా చెప్తా ఉన్నారు. మరోపక్క జిహెచ్ఎంసీ కూడా దీని గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈ జిహెచ్ఎంసీ అంశం ఎందుకంటే ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మరి మేయర్ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆ రోజు ఏం చెప్పింది, పార్టీ మారేటప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళేటప్పుడు ఏమని చెప్పింది, నేను అభివృద్ధి కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నా అని చెప్పింది. మరి ఈ షేక్పేటలో ఉన్నటువంటి మరి ప్రజలంతా వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. మరి అభివృద్ధి అంటే వీళ్ళంతా కూడా ట్యాక్సులు కడతా ఉన్నారంట, చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వాటర్ అంతా మరి ఆ మురికి నీళ్ళంతా మీది నుంచి కిందికి గారుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి పిల్లలంతా కూడా రోగాలకు బలవుతూ ఉన్నారు. పూర్తి మొత్తంలో దోమల కాట్లు, పురుగు కాట్లు, విష జ్వరాలు వస్తూ ఉన్నాయి. మరి జిహెచ్ఎంసీ సిబ్బంది ఎంత ఏం చేస్తున్నారో ఏం అర్థం కానటువంటి పరిస్థితి. కానీ అక్కడ చెత్త అంతా కుప్పలు కుక్కలుగా కుప్పలు కుప్పలుగా పేరుకపోయినాయి. మొత్తం గలీజు వాసన వస్తూ ఉంది. ఎవ్వరు కూడా ఐదు సెకండ్లు కూడా ముక్కు మూసుకోకుండా నిల్చున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా అక్కడికి వెళ్తే కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కనుక ఒకవేళ మమ్మల్ని ఆ చోట్లు అడిగితే మాత్రం మేము చెప్తాం, మా మేము ఏందో చూపెడతామని అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. ఈ యొక్క షేక్పేటకు సంబంధించినటువంటి ప్రాంతమే కాదు, ఆ పక్కనే ఉన్నటువంటి బోరబండ కావచ్చు, ఇతర ప్రాంతాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏమని చెప్తా ఉన్నారు, ఒక కోటి యాభై లక్షలు మేము నిధులు విడుదల చేసినామని చెప్తా ఉన్నారు. ఈ ప్రజలను పోయి మరి కోటి యాభై లక్షల నిధులు విడుదల చేసిరట, మరి మీ నియోజకవర్గం పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అవుతుంది కదా అంటే వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఎలక్షన్లు వచ్చినానే డబ్బులు రిలీజ్ చేసినామని చెప్తా ఉన్నారు. అది మాకు చాలా స్పష్టంగా అర్థమైంది. ఎలక్షన్ గేమ్ వాళ్ళు ఆడేదంతా కూడా మరి వీళ్ళు కోటి యాభై లక్షలు ఇప్పటికి కూడా ఖర్చు పెట్టింది ఎక్కడ కూడా కనబడతలేదు. ఎక్కడ ఏం చేసినట్టు కూడా వాళ్ళంతా కూడా మరి ప్రభుత్వం మీద కూడా మండిపడుతున్నట్టు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రజలు చాలామంది కూడా మరి అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, వాళ్ళంతా కూడా మరి మేధావులై ఉంటారు. అక్కడ వాళ్ళంతా కూడా చాలా క్లారిటీగా ఉన్నారు, ఏ ఏ పార్టీ అంటే ఏ పార్టీ గెలిస్తే ఇక్కడ బాగుంటుంది. ఇంకొంతమందిని అడిగితే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, మరి మీరు కాంగ్రెస్ పార్టీకి కనుక ఒకవేళ ఓటేస్తే మీ నియోజకవర్గం కావచ్చు, మీ ప్రాంతం కావచ్చు డెవలప్ అవుతుంది. కానీ మేము అడిగి క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఈ గెలిచిన నియోజకవర్గాల్లో చేసింది ఏంది, పార్టీ మారిన నియోజకవర్గాల్లో వీళ్ళు చేసింది ఏంది, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే చేసేది ఏందని కూడా అక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఒకవేళ కనుక మేము కాంగ్రెస్ పార్టీకి కనుక ఓటేస్తే రాష్ట్రంలో వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలన్నిటి కూడా మేము మద్దతు తెలిపినట్టే, రాష్ట్రంలో చేస్తున్నటువంటి అరాచకాలన్నిటి కూడా మేము మద్దతు తెలిపినట్టే. సో మేము ఓడగొడితేనే వీళ్లకు కాస్తో కూస్తో బుద్ధి వచ్చే అవకాశాలు ఉంటాయంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. దాని గురించి బైట్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు, వైఆర్టీవీలో వీడియోస్లో ఉంటాయి బైట్స్, అవన్నీ కూడా చూడండి. ప్రజలంతా కూడా ఈరోజు ఇక జిల్లాలో ఉన్నటువంటి కావచ్చు, వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా మరి జూబ్లీహిల్స్ ప్రజలను కోరుతూ ఉన్నారు. మీరు గత పదేళ్ల పాలన చూసిరు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే బీజేపీకి సంబంధించినటువంటి పన్నెండేళ్ల పాలన చూసిరు, తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన చూసిండ్రు. మీరు ఇవన్నీ చూసి ఒకసారి ఆలో చూసి ఎవరికి ఓటేస్తే బాగుంటుంది అనేది చూసి ఆలోచించుకొని ఓటేయండి అంటూ కూడా మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లను విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.